నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. కాంగ్రెస్ పార్టీలోకి పద్మశాలీయులు, మృతురాలి కుటుంబానికి చేయూత. ప్రెస్ క్లబ్లో ఎంహెచ్డి ప్రెస్ మీట్, వేముల అశోక్ ప్రకటన. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
పద్మశాలీయుల అభివృద్ధి కోసం, వారి సంక్షేమం కోసం తన వంతు కృషి చేస్తానని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. ఈరోజు గోదావరిఖని మార్కండేయకాన్లోని ఓ గార్డెన్స్లో పద్మశాలి సేవా సంఘం ఆధ్వర్యంలో ప్రత్యేక సమావేశం జరిగింది. కాంగ్రెస్ పార్టీ 18 లైన్ కాలనీ అధ్యక్షుడు, పద్మశాలి జిల్లా సేవా సంఘం ఉపాధ్యక్షుడు గుండేటి రాజేష్ ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో పద్మశాలి సేవా సంఘం, పోప మహిళా సంఘం, యువజన సంఘం ముఖ్య నాయకులకు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ కాంగ్రెస్ పార్టీ కండువాను కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన వారిలో పద్మశాలి సేవా సంఘ అధ్యక్ష కార్యదర్శులు బండారి రాయమల్లు, బూర్ల దామోదర్తో పాటుగా టీడీపీ, బీఆర్ఎస్ పార్టీకి చెందిన సీనియర్ నాయకులు అన్మా రాజమల్లు, గుండేటి శంకర్, శ్రీమల్ల జయరాములు, సిరిపురం మాణిక్యం, తాటికొండ రవీందర్, కానుగంటి నారాయణ, కన్నం ప్రభాకర్లతో పాటు సంఘ నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరారు. వీరితో పాటుగా 200 మంది పద్మశాలీయులు కాంగ్రెస్ పార్టీలో చేరారు.
మేము ప్రేమించే వాళ్ళం, ద్వేషించే వాళ్ళం కాదు. కేవలం ప్రేమ తప్ప ఇంకొక అంశం తెలియదనే విషయాన్ని మరొక్కసారి తెలియజేస్తా ఉన్నాం. ఆ రోజు ఎన్నికల ముందు చెప్పినాం, మేము ఒక అవకాశం ఇవ్వండి, ఈ రాష్ట్రంలో బానిస బతుకులను మారుస్తాం. కబంధ ఎవరైతే రజాకాలను మరిపించి దొరతనాన్ని గడిలను బద్దలు కొట్టి బయటికి రావాల్సిన అవసరం ఉంది. స్వతంత్ర భారతదేశంలో ఆంధ్రప్రదేశ్గా ఉండే తెలంగాణ వారందరికీ కూడా వారి మనోభావాలను గౌరవిస్తూ ఒక సొంత రాష్ట్రాన్ని సోనియమ్మ గారు ఇస్తే 10 సంవత్సరాలు ఇప్పటికీ నష్టపోయినా, అన్ని రకాలుగా నష్టపోయినా కూడా భరిస్తూ తెలంగాణలో అందరూ బాగుండాలని కోరుకుంటే తెలంగాణను తీసుకొచ్చి మళ్ళీ రజాకార్ల దొరల చేతిలో పెట్టి 10 సంవత్సరాలు నష్టపోయినాం. ఇవాళ ప్రజాస్వామ్య తెలంగాణ రావాలని తెలంగాణ ప్రజలందరూ కోరుకొని మళ్ళీ ఈరోజు మొన్నటి వరకు పరిపాలన ఉన్న దొరలను, దొర బానిసలను భూ పాతాళానికి దొక్కి ఇలా కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చినారు. వచ్చినప్పటి నుంచి చూస్తా ఉన్నారు. ఈ 100 రోజులు సుమారు 4 నెలలకు దగ్గరగా వస్తున్న ఈ సమయంలో అనేక సంక్షేమాలు తీసుకొచ్చి ఇలా ఇచ్చిన మాట ప్రకారంగా 6 గ్యారంటీల్లో 5 గ్యారంటీలు పూర్తి చేసినటువంటి ఒక గొప్ప ఘనత ఇవాళ కాంగ్రెస్ పార్టీదే. కేసీఆర్ 10 సంవత్సరాలు ఉన్నాడు, ఇచ్చిన మాట ఏది నెరవేర్చకపోగా పైకెళ్ళి వాడికి ఏది అవసరం ఉంటే అదే చేసుకుంటూ ఈ రాష్ట్రాన్ని డబ్బుతో రాజకీయాలు చేసేటువంటి కార్యక్రమాన్ని చేస్తూ ఇలా ఈ యొక్క చదువుకున్న విద్యార్థులకు వేరే మత్తుకు బానిస అయ్యేటట్టు చేస్తూ ఇలా ఏ కులాల వారికి ఆ కులాల పని చేసుకోవాలి, కులం ఇలా ఉద్యోగాలు లేవు, మీకు మిమ్మల్ని ఆదరించేవాడు లేడు, ఎవరి పని వాడు చేసుకోవాలి, మేము దొరలం, మేము చెప్పినట్టు వినాలి అనే విధంగా పనిచేసి ఒక బానిస బతుకులో చేసే ప్రయత్నం చేశారు. ఇవాళ ఒక్క పని చేయకపోగా ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేస్తే మన రాష్ట్రం ఇవాళ ఇన్ని కఠినమైనటువంటి పరిస్థితుల్లో కూడా ఏ ఒక్క వ్యవస్థలో ఇవాళ జీతాలు ఇవ్వడంలో కానివ్వండి, ఉద్యోగాల అంశంలో కానివ్వండి, వ్యాపారాలను ప్రోత్సహించే అంశంలో కానివ్వండి, చిరు వ్యాపారాలు ఆదుకోవడంలో కానివ్వండి, ఇవాళ ప్రజా సంక్షేమం ఎవరెవరికైతే రావాలో అన్ని రకాలుగా దాన్ని ముందుకు నడిపిస్తూ ఈరోజు ప్రగతి వైపు మళ్ళీ పూర్వవైభవం కొరకు కాంగ్రెస్ పార్టీ పనిచేస్తున్న తరుణంలో మరి మీరందరూ కూడా చేరి రేపు పార్లమెంట్ ఎన్నికలు వస్తూ ఉన్నాయి, దాంట్లో కూడా పెద్ద ఎత్తున మరి నన్ను ఏ రకంగా అయితే దాదాపు 1,00,000 ఓట్లేసి గెలిపించినారో దానికంటే మించి మరొక్కసారి పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించడమే కాకుండా భారతదేశ
రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగిన మాదిగల న్యాయమైన డిమాండ్ల విషయంలో పలు పార్టీల వైఖరి తేలాల్సిన సమయం ఆసన్నమైందని, అన్ని రాజకీయ పార్టీలు ఓట్లు వేసే యంత్రాలుగా మాదిగలను చూస్తున్నారని మాదిగ హక్కుల దండోర రాష్ట్ర ఉపాధ్యక్షుడు వడ్లూరి శ్రీనివాస్ అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో శ్రీనివాస్ మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో సంఘ నాయకులు కండె కుమారస్వామి, కడారి రమేష్, వడ్లకొండ సంజయ్, అట్కాపురం సమ్మయ్య, ఈరెల్లి రాజు, బొల్లి బాబన్న తదితరులు ఉన్నారు.
రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగినటువంటి దానితో పాటు పెద్దపల్లి పార్లమెంటు స్థాయిలో అత్యధిక జనాభా కలిగినటువంటి మాదిగల న్యాయమైన డిమాండ్ల విషయంలో పార్టీల వైఖరి తేలాల్సినటువంటి సమయం వచ్చిందని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అన్ని రాజకీయ పార్టీలు మాదిగలను కేవలం ఓట్లేసే యంత్రాలుగా చూస్తున్నాయే తప్ప మాదిగల హక్కుల కోసం ఇప్పటి వరకు ఎవరు కూడా నోరు విప్పి మాట్లాడలేదు. పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో ముగ్గురు అభ్యర్థులు కూడా, ప్రధాన పార్టీల ముగ్గురు అభ్యర్థులు కూడా మాదిగేతరులే కాబట్టి ఆ ముగ్గురు అభ్యర్థులు ప్లస్ వాళ్ళ పార్టీలు మీరు మాదిగలకు ఏ ఏ డిమాండ్లు నెరవేరుస్తారో స్పష్టం చేయాలని చెప్పేసి మేము మాదిగ హక్కుల దండోరా తరఫున డిమాండ్ చేస్తున్నాం. దాంట్లో ప్రధానంగా కాంగ్రెస్ పార్టీని మేము ఈ సందర్భంగా ఒక డిమాండ్ చేస్తున్నాం. మీరు దళిత బంధు స్థానంలో అంబేద్కర్ అభయహస్తం పేరు మీద ప్రతి దళిత కుటుంబానికి 12 లక్షల రూపాయలు ఇస్తామనేటువంటి పేరు మీద ఒక పథకాన్ని ప్రవేశపెట్టిండ్రు కదా, ఆ పథకం ఎప్పటి నుండి అమలు చేస్తారో కాంగ్రెస్ పార్టీ స్పష్టం చేయాలి. ఆ అమలులో మాదిగల పాత్ర ఏందో కాంగ్రెస్ పార్టీ స్పష్టం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. తెలంగాణలో ఎస్సీ జనాభాలో 70% ఉన్న మాదిగలకి అంబేద్కర్ అభయహస్తం పథకం కింద 70% వాటా కేటాయించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం. ఇకపోతే బీజేపీ పార్టీ, టీఆర్ఎస్ పార్టీలు ఎస్సీ వర్గీకరణతో పాటు మీరు రేపు ఎంపీగా గెలిచిన తర్వాత మాదిగలకి ఏం చేస్తారో స్పష్టమైన ప్రకటన చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మేము ఈ పార్టీల ప్రచారం చేసుకొని మాదిగలంటేనే పట్టని విధంగా మీ పార్టీలు వ్యవహరిస్తే ఆ పార్టీలకు గుణపాఠం నేర్పే విధంగా మాదిగ హక్కుల దండోరా కార్యాచరణకు సిద్ధమవుతుంది. ఈ క్రమంలోనే అన్ని పార్టీలను కలిసి వాళ్ళ వైఖరి తెలపాలని చెప్పేసి మేము మాదిగ సంఘాలుగా మాదిగ హక్కుల దండోరాగా డిమాండ్ చేస్తాం. మాదిగ మిత్రులు ఎవరో శత్రువులు ఎవరో తేల్చుకునేటువంటి సమయం వచ్చింది కాబట్టి మేము ఈ సందర్భంగా కొన్ని డిమాండ్లను పార్టీల ముందు పెట్టబోతున్నాం. ఎస్సీ వర్గీకరణ అంశంలో మీ పార్టీల వైఖరేంది, అభ్యర్థులుగా మీ వైఖరేంది? రెండోది, రాష్ట్రంలో పెండింగ్లో ఉన్నటువంటి లెదర్ పార్కుల అంశంలో మీ పార్టీల వైఖరేంది, మీ అభ్యర్థుల వైఖరేందో తేలాలి. మూడో అంశం, రేపు ఇచ్చే అంబేద్కర్ అభయం హస్తం కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, వాటిలో మాదిగలకు ఏ జనాభా ప్రాతిపాదికన మాదిగల రేషియో కేటాయిస్తారా లేదా స్పష్టం చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇక నాలుగోది, ఇప్పటికే ప్రభుత్వం ప్రత్యేక కార్పొరేషన్లు అన్నది, దానికి తోడు అన్ని పార్టీలు కూడా ప్రత్యేక కార్పొరేషన్లు మేము సమర్థిస్తామని మాట్లాడిండ్రు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని రోజుల లోపట ప్రత్యేక కార్పొరేషన్లకు చైర్మన్లను నియమిస్తారో వెంటనే స్పష్టం చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఆ నియమించడానికి ప్రతిపక్షాలుగా మీరు ఏ పాత్ర పోషిస్తారో కూడా చెప్పాలని బీజేపీ టీఆర్ఎస్ పార్టీలను డిమాండ్ చేస్తూ, భవిష్యత్ కార్యాచరణ ఈ నెల 21వ తేదీన రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో మా భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ
మాతా కలర్ ల్యాబ్లో పనిచేసే గోదావరిఖని గంగానగర్కు చెందిన మహిళా గుమాస్తా సోఫియా బేగం గత 2 నెలల క్రితం జ్వరంతో బాధపడుతూ మృతి చెందింది. సోఫియా కుటుంబానికి తెలంగాణ రాష్ట్ర ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ల సంక్షేమ సంఘం కుటుంబ భరోసా నుండి 1,60,000 రూపాయల చెక్కును వారి కుటుంబ సభ్యులకు ఈరోజు పెద్దపల్లి జిల్లా photo and videographers welfare association అధ్యక్షుడు రెడ్డి భాస్కర్, తెలంగాణ రాష్ట్ర మహిళా photo and videographers welfare association రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దమ్మాల తులసి అందించారు. ఈ కార్యక్రమంలో సంఘ బాధ్యులు శనిగరపు మహేష్, బండారి ప్రసాద్, పోగుల విజయ్, వనపర్తి శ్రీనివాస్, దుస్సా మహేష్, తోగటి శ్రీనివాస్, రామగిరి శ్రీనివాస్, కోడి రామకృష్ణ తదితరులు ఉన్నారు. ఎన్టీపీసీ జిల్లా పరిషత్ హై స్కూల్లో నిర్వహించిన రాణి లక్ష్మీబాయి ఆత్మరక్ష ప్రశిక్షణ సెల్ఫ్ డిఫెన్స్ కార్యక్రమం ఈ రోజుతో ముగిసింది. డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ ఆధ్వర్యంలో రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో భాగంగా 3 నెలలుగా స్థానిక ఎన్టీపీసీలోని పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు కరాటే మాస్టర్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో శిక్షణ ఇస్తూ ఉన్నారు. ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు చదువుతో పాటు ఆత్మస్థైర్యాన్ని పెంపొందించేందుకు కరాటేలో 3 నెలల పాటు శిక్షణ ఇచ్చారు. ఆపద వచ్చినప్పుడు ఎదుర్కోవడానికి మానసిక ధైర్యాన్ని అలవరుచుకోవడంతో పాటు జీవితంలో క్రమశిక్షణగా ఎదిగేందుకు రాణి లక్ష్మీబాయి ఆత్మరక్ష ప్రశిక్షణ కార్యక్రమం ఉపయోగపడుతుందన్నారు. విద్యార్థులకు అనుకోకుండా ఏదైనా సంఘటన జరిగినప్పుడు భయపడకుండా సమస్య నుండి బయటపడేందుకు ఈ కార్యక్రమం విద్యార్థులకు ఎంతగానో ఉపయోగపడుతుందని కరాటే మాస్టర్ శ్రీనివాస్ అన్నారు. 3 నెలల పాటు విద్యార్థినులకు కరాటేలోని సెల్ఫ్ డిఫెన్స్తో పాటు కతాస్, కుముటి విద్యలను విద్యార్థినులకు నేర్పించడం జరిగిందన్నారు. భవిష్యత్తులో సమస్యలు ఎదురైనప్పుడు విద్యార్థులు ఫిజికల్గా ఎదుర్కొనేందుకు ఈ 3 నెలల కార్యక్రమం ఎంతగానో ఉపకరిస్తుందన్నారు. విద్యార్థులకు ఆత్మస్థైర్యాన్ని నింపేందుకు 3 నెలల పాటు జరిగిన ఈ కార్యక్రమానికి ప్రధానోపాధ్యాయులు జయరాజ్, పీఈటీ కోమరాజ్ శ్రీనివాస్ ఎంతగానో సహకరించారని కరాటే కోచ్ శ్రీనివాస్ చెప్పారు. నిన్న సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 7 గంటల వరకు గోదావరిఖని ఓల్డ్ అశోక్ థియేటర్ ఆవరణలో ఉన్న తన కూలర్ షాపు వెనుక ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు నిప్పు పెట్టారని వ్యాపారి వేముల అశోక్ ఓ ప్రకటనలో ఆరోపించారు. దీంతో అక్కడ ఉన్నటువంటి కూలర్ షాపుకు సంబంధించిన ప్లాస్టిక్ స్పేర్స్ దగ్ధమయ్యాయని, సంఘటన గమనించిన వెంటనే 100కు మరియు ఫైర్ స్టేషన్కు ఫోన్ చేయగా వారు వచ్చి ఈ మంటలను ఆర్పారన్నారు. ఇదంతా కూడా చూస్తే ఈ వివాదం గౌరవ హైకోర్టులో ఉండగా, నాకు స్టేటస్కో వచ్చి ఉండగా దీన్ని లీగల్గా డిస్టర్బ్ చేయలేక ఇల్లీగల్గా ఇక్కడ నిప్పు పెట్టి షాపుని అగ్నికి ఆహుతయ్యేలాగా ప్రయత్నించడం హేయమైన చర్య అని అశోక్ ఆరోపించారు.
తన షాపులో ఎయిర్ కూలర్స్ లక్షలాది రూపాయల స్టాక్ నిల్వ ఉన్నందున ఇలాంటి అగ్ని ప్రమాదానికి గురి చేయడం వలన ఇక్కడి నుంచి ఆటోమేటిక్గా తాను ఖాళీ చేస్తానని భావించి ఒక కుట్ర పన్ని ఇలాంటి దుర్మార్గపు చర్యలకు పాల్పడుతున్నారన్నారు. తాను ఈ ప్లేస్లో చట్ట వ్యతిరేకంగా కబ్జా చేసి ఇల్లీగల్గా ఉండడం లేదని, న్యాయబద్ధంగా సింగరేణి సంస్థ నుండి లీజుకు తీసుకొని గత 23 సంవత్సరాల నుండి ఇందులో ఉంటున్నామన్నారు. ఇలాంటి దొంగ దెబ్బ చర్యలతో అభివృద్ధికి ఆటంకం కలిగిస్తూ ఈ ప్లేసును కబ్జా చేయాలని చూస్తున్న కొందరి చర్యలను ఖండిస్తున్నామన్నారు. దీనిపై విచారణ జరిపి దోషులను శిక్షించాలని, ఈ ఓల్డ్ అశోక్ థియేటర్ ఆవరణ మొత్తం స్టేటస్కో ఆర్డర్లో ఉన్నా కూడా ఇలాంటి ఇల్లీగల్ చర్యలకు పాల్పడుతున్న వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని సంబంధిత శాఖ అధికారులను వేముల అశోక్ కోరారు.
అందరికీ నమస్కారం. నేను మీ అశోక్ వేముల. నిన్న జరిగిన సంఘటన గురించి మీ అందరికీ తెలియజేయడం కోసం మీ ముందుకు రావడం జరిగింది. నేను నిర్వహిస్తున్న న్యూ ఇండియా కూలర్ షాపు ఈ ఓల్డ్ అశోక ప్రిన్సెస్లో మేము సింగరేణి సంస్థ నుండి లీజుకు తీసుకొని గత 23 సంవత్సరాలుగా నివసిస్తున్నాము ఇక్కడ. మరి అదేవిధంగా ఈ ప్లేస్లో మల్టీప్లెక్స్ థియేటర్ కట్టడం కోసం మేము సింగరేణి ద్వారా ప్రయత్నం చేస్తూ ఉన్నాము. పర్మిషన్ల కోసం వెయిట్ చేస్తున్నాం. ఈ క్రమంలోనే రాత్రి అర్ధరాత్రి అర్ధాంతరంగా మంది మార్బలంతో అక్రమంగా చొరబడి మా యొక్క థియేటర్ను కూల్చివేయడం, అందులో ఉన్న వస్తువులను ఎత్తుకుపోవడం జరిగింది. అంతేకాకుండా తెల్లవారి మర్నాడు వచ్చి ఈ ఇందులో ఉన్న షాప్ కూడా కాల్ చేయాలని, లేకపోతే రాత్రి రాత్రి కూల్చేస్తామని మళ్ళీ వార్నింగ్స్ ఇవ్వడం కూడా జరిగింది. దాని పక్షంలో మేము హైకోర్టు న్యాయస్థానానికి సంప్రదించి గౌరవ హైకోర్టు నుంచి స్టేటస్ కో తీసుకొని రావడం జరిగింది. యథా తథా స్థితి ఇక్కడ ఎప్పటికీ ఉండాలని చెప్పేసి ఆ యొక్క ఆర్డరు, ఆ ఆర్డర్ ప్రకారంగా వాళ్ళు లీగల్గా ఏం చేయలేరు కాబట్టి ఇల్లీగల్గా ఇక్కడ నిప్పు అనేది పెట్టి ఒక ఫైర్ యాక్సిడెంట్లో పోయినట్టుగా చూపించుకోవడం కోసం ఒక ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలోనే మాకు వెంటనే మేము గమనించి ఫైర్ స్టేషన్కి మరి 100కి ఫోన్ చేసి వారు హుటాహుటిన రావడం, ఆ యొక్క మంటల్ని చల్లార్చడం, ఆ ప్రమాదం నుంచి అయితే మేము బయటపడ్డాము. కానీ మమ్మల్ని ఫిజికల్గా చంపడానికి మరియు మా ఆస్తుల్ని ధ్వంసం చేయడానికి ఒక వ్యూహ రచన అయితే జరుగుతూ ఉంది. మరి దాన్నంతా కూడా ఖండించవలసిన అవసరం ఉంది. ఇవాళ నాకు జరిగిన పనే రేపు ఇంకెవరికైనా కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి దుష్ట రాజకీయాలు, దుష్ట చర్యలు, అక్రమాలు, కబ్జాలు చేయడం ఎవరు చేసినా కూడా అది నేరమే అవుతుంది. మరి ఇలాంటి చర్యలకు పాల్పడుతున్న వారు ఎవరనేది రేపు రాబోయే రోజుల్లో ఇన్వెస్టిగేషన్లో తెలుస్తూ ఉంటుంది. కాబట్టి ప్రజలారా, మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఒకటే, ఇలాంటి చర్యల్ని ఖండించండి, నాకు ఆసరగా సహాయం చేయండి. Thank you.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.